Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే కన్ఫ్యూజ్, కన్ఫ్యూజ్, కన్ఫ్యూజ్. అందరికీ కన్ఫ్యూజే. దేనిలో? న్యూమరాలజీలో. న్యూమరాలజిస్టుల పైన కన్ఫ్యూజన్. అసలు ఏ న్యూమరాలజిస్టుని మనం బెస్ట్ న్యూమరాలజిస్ట్ గా తీసుకోవాలి? ఎలా మనం ఒక న్యూమరాలజిస్టు మనకి విషయాన్ని చెప్తున్నప్పుడు తాను బెస్ట్ అని మనం గుర్తించాలి? ఈ కన్ఫ్యూజన్ ఎక్కువ మందిలో ఉంది. చాలా మంది కస్టమర్స్ నన్ను ఇదే ప్రశ్న అడుగుతుండేవారు. ఎందుకంటే చాలా మంది నా కస్టమర్స్ నాకంటే ముందు ఎంతో మంది న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్లి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా మేము స్టార్టింగ్ లో కన్ఫ్యూజ్ పడ్డాము, ఇప్పటికీ చాలా మంది కన్ఫ్యూజ్ పడుతున్నారు. అసలు ఒక న్యూమరాలజిస్ట్ ని ఈయన బెస్ట్ న్యూమరాలజిస్ట్ అని ఎలా మనం అంచనా వేయగలము? ఒక సామాన్యులు, ఒక కామన్ మ్యాన్ ఎలా అంచనా వేయగలడు, ఎలా అంచనా వేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. బెస్ట్ న్యూమరాలజిస్ట్, మనం ఏ ఏ పనిలోనైనా సరే బెస్ట్ తీసుకున్నప్పుడే అది మనకి హెల్ప్ అవుద్ది. మనం హాస్పిటల్స్కి వెళ్ళాలి, ఒక బెస్ట్ హాస్పిటల్ ని మనం గుర్తించగలగాలి. ఎలా గుర్తిస్తాము? చావు బతుకుల్లో ఉన్న ఒక పేషెంట్ ని బ్రతికించగలిగిన వారిని మనం బెస్ట్ డాక్టర్ అంటాం. ఇంకా మనం ఎలాంటి సమస్యలతో వెళ్ళినప్పటికీ చిరునవ్వుతో ఆహ్వానిస్తూ మన డిసీజ్ ఏముందో దాని వరకే టెస్టులు రాస్తూ దాని వరకే తగు మోతాదులో మెడిసిన్ ఇచ్చి ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉండే డాక్టర్ని బెస్ట్ డాక్టర్ అంటాం. ఇది డాక్టర్స్ వైడ్ గా. ఇలా ప్రతి రంగంలో మనం ఒక నూనె వాడుతున్నాం, ఒక నూనె మనం వంటకు వాడుతున్నాం. ఏది బెస్ట్ అంటాం? ఏదైతే మనకు ఎక్కువ డిసీజ్ రానివ్వదో, ఏదైతే మనకు మంచి మేలు చేస్తుందో దానిని మనం బెస్ట్ నూనెగా చూస్తాం. ఈ విధంగా ప్రతి విషయంలో బెస్ట్ వెతికి మనం ముందుకెళ్తాం. అలాంటిది మన భవిష్యత్తుకు సంబంధించి, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఈ పెద్ద విషయాన్ని ఎలా మనం పరిగణించకుండా పోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఓకే, సరే, మీరు అనొచ్చు మేము న్యూమరాలజిస్ట్ కాదు కదా, మాకు ఆ నాలెడ్జీ లేదు కదా, మేము ఎవరు చెప్తే అది వినాల్సిందే అని మీరు అనుకోవచ్చు. అయితే మనందరం కూడా మనుషులం, మనకి తెలివితేటలు ఉన్నాయి. ఒక్కసారి ఆలోచిద్దామండి, ఎలాంటి వ్యక్తి బెస్ట్ న్యూమరాలజిస్ట్ అవుతారు, ఎలాంటి వ్యక్తితో మనం జర్నీ చేస్తే మన లైఫ్, మన కెరియర్ చాలా బాగుంటుంది అనేది మీకు అర్థమయ్యేలా చెప్తాను.
ఇప్పుడు ఒకానొక కాలంలో మనకి కొంతకాలం క్రితం ఆస్ట్రాలజీ చాలా బాగుండేది. ఆస్ట్రాలజీ దీన్నే మనం ఫాలో అవుతూ ఉండేవాళ్ళం. ఎందుకు ఈ ఆస్ట్రాలజీ ఇప్పుడు అట్టడుక్కి పడిపోయింది అంటే ఇక్కడ బెస్ట్ ఆస్ట్రాలజిస్టు లేక, అంటే ఆస్ట్రాలజీ బెస్టే కానీ దానిని నేర్చుకొని పది మందికి పంచే వ్యక్తులు బెస్ట్ వాళ్ళు అయి ఉండాలి కదా, వాళ్ళు లేకనే ఇది అలా పడిపోయింది. ఓకే, ఇప్పుడు మనం న్యూమరాలజీ గురించి చూద్దామండి. ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి న్యూమరాలజిస్ట్ కి? ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి? పిహెచ్డీలు కాదు, డిగ్రీలు పీజీలు కాదు, డబ్బులు పెట్టి కొనుక్కునే అవార్డులు కాదు, లేదా మంచి వేషధారణతో వెకిలిగా కామెడీలు చేయటం కాదు, నికాసైన సబ్జెక్టు చెప్పటం. ఎలా తెలిసిద్ది నికాసైన సబ్జెక్టు చెప్తున్నారని అంటే, ఒక న్యూమరాలజిస్ట్ ఇచ్చిన వీడియోని మీరు చూస్తుంటే అక్కడ టైటిల్ పెడతారు ఒకటి, ఏమని? Lucky mobile number. Okay, పెట్టారు. పెట్టగానే లోపలికి వెళ్ళాక ఏముండాలి? ఆ లక్కీ మొబైల్ నెంబర్ ఏంటో చెప్పాలి. అంతేగాని అది ఉంటే మీరు అయిపోతారు, ఇది ఉంటే మీరు చచ్చిపోతారు, ఇది ఉంటే మీరు పతనమవుతారు అని మీలో భయాన్ని కల్పిస్తున్నారు చూసారా? Is not numerologist. ఇది ఫస్ట్ మీరు గుర్తించాల్సింది. కంటెంట్ ఉండాలి. తమ్మునైల్లో ఏం పెట్టారో ఆ కంటెంట్ ఉండాలి. మిమ్మల్ని ఆకర్షించడానికి కంటెంట్ పెట్టడానికి అద్భుతమైన ప్రతిభా పాటవాలు అవసరం లేదు, అది మీకు కూడా తెలుసు. మరి లోపలికి వెళ్ళగానే ఆ కంటెంట్ ని చెప్పకుండా నలభై ఆరు మంచి నెంబర్ కాదు అని తమ్మునైల్ ఉంటుంది. ఓకే, లోపలికి వెళ్ళగానే చెప్తారా? లేదు. డబ్బాలు డబ్బాలు వాయించి మిమ్మల్ని ఒక కన్ఫ్యూజన్ లోకి నెట్టి అప్పుడు చెప్తారు చివరిలో ఒక రెండు నిమిషాలు. ఇలాంటి వాళ్ళు న్యూమరాలజిస్టులు కాదు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి, ఇంకో క్వాలిఫికేషన్ ఏంటంటే న్యూమరాలజీ అంటే సైన్స్. న్యూమరాలజీ అంటే సైన్స్. న్యూమరాలజీ చెప్పే ఎవరైనా వారి వీడియోలో దేవుని గురించి మాట్లాడుతూ, దైవ పూజల గురించి మాట్లాడుతూ, అలాగే రెమెడీస్ గురించి మాట్లాడుతూ, నే Name correction కాకుండా రెమెడీల గురించి మాట్లాడుతూ రెమెడీల గురించి మాట్లాడుతూ స్టోన్స్, రింగులు, వేషాలు వీటి గురించి మాట్లాడుతూ, కర్మలు, పోయిన జన్మ కర్మలు ఇలాంటివి మాట్లాడుతూ ఉండే వాళ్ళందరూ కూడా న్యూమరాలజిస్టులు కారు. నెక్స్ట్, మీరు ఆ యొక్క పర్సన్ కి కరెక్షన్ కోసం ఫీజు కట్టే వరకు మిమ్మల్ని వెంటాడుతూ వాళ్ళ పిఏలు ఏమండి Name correction చేయించుకోండి, ఏమండి Name correction అడిగారు కదా ఏమండి అని ఇలా వెంటాడుతూ మీరు వన్స్ ఫీజు పే చేశాక కరెక్షన్ ఐదు నిమిషాల్లో మమ అనిపించి మీకు ఇచ్చి ఆ తర్వాత మీరు ఫోన్ చేస్తే ఎప్పుడు చేసినా వాళ్ళ పిఏలతో సార్ బాగా బిజీ, సార్ బిజీ అండి అని చెప్పిస్తూ ముఖము చాటేస్తారే, is not numerologist. Next, ఒకవేళ మీరు కరెక్షన్ చేయించుకున్నాక మరలా వాళ్ళకి కాల్ చేసినప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా మీతో మాట్లాడుతూ మీకు సలహాలు ఇస్తూ ఓపిక ఓపికగా ఓపికగా మంచి పేషెన్సీతో మీ యొక్క బాధను వింటూ సలహా ఇస్తూ ఉంటారు చూసారా, అలాంటి వారే న్యూమరాలజిస్టులు. ఆ ఓపిక లేని వాళ్ళు న్యూమరాలజిస్టులు కాదు. నెక్స్ట్, మీకు కరెక్షన్ ఇచ్చి ఏదో ఒక ప్రోడక్ట్ కనుక మార్కెట్ లో మీకు ఇచ్చినట్టు ఇచ్చి డబ్బులు తీసుకొని ఇక మీ చావు మీరు చావండి, ఇక మీ చావు మీరు చావండి అని వదిలేస్తూ మీరు ఏం రాస్తున్నారో ఎలా రాస్తున్నారో పరిశీలించకుండా, మీకు తగు సలహా ఇవ్వకుండా, ఆ తర్వాత సిగ్నేచర్ మీతో ఎప్పుడు ఎలా చేపించాలో చేపించకుండా అలా వదిలేస్తారే, is not numerologist. తర్వాత హడావుడిగా వాళ్ళకున్న మిడిమిడి జ్ఞానంతో, వారికున్న బుక్స్ నాలెడ్జితో ఒక డైమెన్షన్ లోనో అర డైమెన్షన్ లోనో నేమ్ చేసి ఇచ్చేసి దానిని ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలనే సైంటిఫిక్ మెథడ్ మీకు చెప్పకుండా, మీరు ఎన్నిసార్లు రాయాలనే దానికి కూడా ఒక సిస్టమాటిక్ చెప్పకుండా అలా ఎన్నిసార్లు పెడితే అన్నిసార్లు ఇచ్చి మీకు లేనిపోని నెగిటివ్ ని మీకు అంటగడతారే వారు కూడా not numerologist. ఈ విధంగా ఇలాంటి లక్షణాలన్నీ మీకు కనిపిస్తే వాళ్ళు న్యూమరాలజిస్టులు కాదు, కాదు, కాదు. మరి ఎవరు న్యూమరాలజిస్ట్? నెంబర్ వన్, మీతో ఐదు గంటలు మాట్లాడినా ఒక్క నిమిషం కూడా దైవ ప్రస్తావన రాకుండా ఉండే వాడే నిజమైన న్యూమరాలజిస్ట్. ఇక్కడ దైవ ప్రస్తావన రావడం తప్పు కాదు, కానీ ఇక్కడ అవసరం లేదు. ఎవరికి అవసరం?
ఏ ఏ న్యూమరాలజిస్ట్ కి సబ్జెక్ట్ లేదో, ఏ న్యూమరాలజిస్ట్ మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నాడో వాళ్ళకు అవసరం. సబ్జెక్ట్ ఉన్న న్యూమరాలజిస్ట్ కి దైవ ప్రస్తావన తేవాల్సిన అవసరం లేదు, ఎనీ రెమెడీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక నెక్స్ట్ క్వాలిటీ ఏంటి? బెస్ట్ న్యూమరాలజిస్ట్ లో నెక్స్ట్ క్వాలిటీ ఏంటి అంటే, ఏదైనా మీరు ఫోన్ చేసి అడిగితే, ఆఫ్టర్ Name correction ఏదైనా మీరు ఫోన్ చేసి అడిగితే మీ యొక్క బాధని పూర్తిగా విని ఆ తరువాత దానికి తగిన సలహా ఇవ్వడం. అలా ఇస్తూ ప్రతిసారి మీరు బాధ చెప్పిన సారి ప్రతిసారి మీ దగ్గర ఫీజు తీసుకోకుండా ఫస్ట్ తీసుకున్న ఫీజుకే మీకు లైఫ్ లాంగ్ సర్వీస్ ఇస్తారే వారే బెస్ట్ న్యూమరాలజిస్ట్. నెక్స్ట్ ఇంకా ఎవరు బెస్ట్ న్యూమరాలజిస్ట్ అంటే, మీ యొక్క బిజినెస్ లేదా జాబ్ ఇలాంటి అనేక విషయాలలో మీ యొక్క జన్మ వైబ్రేషన్ లో మీరు ఎలా జర్నీ చేయాలి అని ఒక పద్ధతి ప్రకారం, ఒక సిస్టమ్ ప్రకారం మీకు చెప్పి దాన్ని ఫాలో చేపిస్తారే వారే బెస్ట్ న్యూమరాలజిస్ట్. ఇంకా ఎవరు బెస్ట్ న్యూమరాలజిస్ట్? వారికి ఉన్న అపారమైన సబ్జెక్టుని ఇదే మొత్తం నాకే తెలుసు అనే గొప్పలకు పోకుండా ఒక నిత్య విద్యార్థిలాగా ప్రతి క్షణం ఇంకా నేర్చుకుంటూనే ఉంటారే వారే గొప్ప న్యూమరాలజిస్ట్. ఇంకా నెక్స్ట్, ఒక వ్యక్తి న్యూమరాలజిస్ట్ అయ్యుండి అతని యొక్క సబ్జెక్టుని ఎక్కువ మందికి పంచి అలాంటి వారిని ఎక్కువ మందిని ప్రిపేర్ చేసి ఇంకా ఎక్కువ మందికి దాన్ని వ్యాపింపజేసి అందరికీ అది ఉపయోగపడేలా చూస్తారే వారే బెస్ట్ న్యూమరాలజిస్ట్. ఈ విధంగా మీకు న్యూమరాలజిస్ట్ బెస్ట్ కాని వాళ్ళు ఎవరు అని ఎలా గుర్తించాలో చెప్పాను. ఎవరు బెస్ట్ న్యూమరాలజిస్ట్ అనేది కూడా మీకు తెలియజేశాను. అయితే ఇక్కడ ఎవరు బెస్ట్ న్యూమరాలజిస్ట్ అని తెలిసినా, ఎవరు బెస్ట్ న్యూమరాలజిస్ట్ కాదు అని తెలిసినా మీకు పెద్ద ప్రయోజనం ఉండదు. దానిని మీరు ఫాలో అవుతూ కష్టపడుతూ మీ లైఫ్ కోసం దాన్ని మీరు అప్లై చేసుకుంటారే, అప్పుడే ఆ బెస్ట్ న్యూమరాలజిస్ట్ ఇచ్చే కంటెంట్ అనేది మీ లైఫ్ కి హెల్ప్ అవుతుంది. సో మరి అలా ఉండాలంటే మీరు ఎలా ఉండాలి? ఒక బెస్ట్ కస్టమర్ గా ఉండాలి. ఒక బెస్ట్ కస్టమర్ ఎలా ఉండాలి ఇంకొక వీడియోలో దాన్ని పూర్తిగా నేను మీకు వివరిస్తాను. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో వీడియోలో మరో డిఫరెంట్ కంటెంట్ తో మరోసారి కలుద్దాం.